అందరికీ నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారండి? ప్రభుత్వ ఉద్యోగులకు హోలీకి పండుగ ముందే ఇక ప్రభుత్వం శుభవార్త అయితే చెప్పనున్నదనమాట. ఒక మంచి వార్త అయితే రావడం జరిగిందనమాట. ఆ వార్తకు సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో వెళ్ళి తెలుసుకుందామండి. ముందే వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, తోటి మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. వివరాలు కనుక వెళ్ళినట్లయితే ప్రభుత్వ ఉద్యోగులకు హోలీ పండుగకు ప్రత్యేక బహుమతి ఇవ్వనున్నారు. ఇక ప్రభుత్వం తన ఉద్యోగులకు సంవత్సరానికి రెండుసార్లు కరువు భత్యం డిఏ పెంచుతుంది. అయితే దీనితో పాటు డిఆర్ కూడా ఇక హైక్ అయితే ఇక అందిస్తున్నారనమాట. జనవరి రెండు వేల ఇరవై ఐదుకి కరువు భత్యం పెంపు కోసం ఎదురు చూస్తున్న కోట్లాది మంది ఉద్యోగులకు హోలీ పండుగకు శుభవార్త అందే అవకాశం అయితే ఉందన్నమాట. అయితే జూలై నెలలో రెండు ప్రధాన కరువు భత్యాలు పెంపుదల ఉంటుంది. గతంలో ఉద్యోగులకు ఇక అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు మూడు శాతం డిఆర్ఎస్ భత్యం పెంపు పొందుతారు. అప్పుడు కరువు భత్యం యాభై శాతం నుండి వంద శాతం వరకు ఉంటుందన్నమాట. యాభై మూడు పెరుగుతుందన్నమాట. అయితే ఉద్యోగులు ఇప్పుడు మార్చిలో రెండు వేల ఇరవై ఐదులో మరో పెరుగుదల ఆశిస్తున్నారు. ఈ పెంపు మార్చిలో అమలు చేయబడుతుంది. ఇది జనవరి నుంచి అమల్లోకి వస్తుందన్నమాట. జూలై పెంపునకు సంబంధించిన అధికారిక ఉత్తర్వులు కూడా సెప్టెంబర్ లేదా అక్టోబర్ నాటికి జారీ చేయబడుతున్నాయన్నమాట. అయితే కేంద్ర ఉద్యోగులు కూడా కరువు భత్యం మూడు శాతాన్ని పెంచితే పద్దెనిమిది వేల రూపాయల మేలు మూల వేతనం అయితే ఉద్యోగికి జీతం ఇక పెరుగుతుందన్నమాట. ప్రభుత్వ డిఏను నాలుగు శాతం పెంచితే ఏడు వందల ఇరవై శాతం పెరుగుతుందన్నమాట. అయితే పెన్షనర్లకు పరిహారం కూడా పెరుగుతుంది. డిఆర్ఎస్ అలవెన్సెస్ పెంపుదల కోసం ఉద్యోగులు ఎదురు చూస్తున్నారు. వచ్చే నెల మార్చిలో నెలలో కరువు భత్యం పెంచితే హోలీ పండుగకు ఉద్యోగులు రెట్టింపు సంతోషిస్తారని, ఈ కారణంగా ఉద్యోగుల దృష్టి ఇక ప్రభుత్వ ఆదేశాలకు కేంద్రీకృతమై ఉంటుందని చెప్పడం జరిగిందనమాట. సో ఫ్రెండ్స్, ఇది మంచి అప్డేట్ అండి, మంచి ఉద్యోగులకు శుభార్త కూడా. ఎందుకంటే డిఏ మరియు డిఆర్ కూడా హైక్ చేయొచ్చు చేయబోతున్నట్టు మనకు ప్రభుత్వం ఇక అధికారికంగా ప్రకటన అయితే చేయడం జరిగిందనమాట. ఇది మంచి శుభవార్త అండి. ఇక వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. చాలామంది వీడియోస్ ఉన్నారని సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, తోటి మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. Thank you.